యెహోవాయందు భయభక్తులు గలవారులారా, యెహోవాయందు నమ్మిక ఉంచండి, ఆయన వారికి సహాయము వారికి కేడెము. చూడండి, ఇక్కడ పైన చెప్పబడిన మాటలు అంత స్పష్టంగా వివరించి మనం ఆరాధిస్తున్న దేవుని పైన, అనగా భూమి ఆకాశములు సృష్టించిన ఆ దేవాది దేవుని పైన ఎవరైతే నమ్మకం ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో అలాంటి వారికి దేవుడు ఎలాంటి వాడంట? సహాయం చేసేవాడు, వారికి కేడెముగా ఉన్నవాడై ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు మనం ప్రార్థన చేయగా దేవుడు ఆలకించేవాడు. దేవుడు మన పరిస్థితి, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో ఆ పరిస్థితిని ఎరిగి నీకు సహాయం చేయడానికి వచ్చే దేవుడు ఆయన. దేవుడు నీ యొక్క ప్రతి అక్కర్లు ఎరిగి నీతో మాట్లాడే దేవుడు, వాక్యము ద్వారా నీతో మాట్లాడే దేవుడు. నువ్వు ఆయనకు నిజముగా మొరపెట్టినట్లయితే ఆయన వినగలిగిన దేవుడై ఉన్నాడు. ఒక వాక్యము చెప్తుంది ఒక దగ్గర, కన్నులను కలగజేసిన వాడు కానకుండునా, చెవులను నిర్మించిన వాడు వినకుండునా అని ఒక గ్రంథ కీర్తన గ్రంథంలో ఒక చోట రాయబడి ఉన్నది. అంటే నువ్వు ఆరాధించే దేవుడు, మనము ఆరాధించే దేవుడు మనము చేసే ప్రార్థన వినగలిగి, మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ పరిస్థితిని ఎరిగి మనకు సహాయం చేయడానికి మన దగ్గరకు వచ్చే దేవుడు ఆయన జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. నువ్వు ఎంత ప్రార్థన చేసినా నేను వినను అని చెప్పడు దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా నా నేను సహాయం చేయనని దేవుడు చెప్పడు. అందుకనే ఇక్కడ గ్రంథకర్త ఇశ్రాయేలు ప్రజలకుని, అహరోను వంశస్థులకును, ఈనాడు ఈనాడు క్రీస్తుని vishwasinchina ప్రతి ఒక్కరికి ఆయన చెప్పిన మాట ఏందో తెలుసా? చదవండి ఆ మాట తొమ్మిదో వచనం నుంచి. ఇశ్రాయేలీయులారా, యెహోవాని ఏం చేయాలంట? నమ్ముకోండి, ఆయన వారికి సహాయము వారికి కేడెమై ఉన్నాడు. అహరోను వంశస్థులారా, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడెం. తర్వాత యెహోవాయందు ఎవరెవరెల్లా భయభక్తులు కలుగుతారో వాళ్ళు ఎవరైనా సరే, ఎవరిని కూడా దేవుడు తోసివేయక ఎవరెవరెల్లా ఆయన పైన భయభక్తులు కలిగి ఉంటారో వారు అందరూ కూడా ఆయన ఏం చేయాలంట? నమ్ముకొనుడి. ఆ నమ్మిక ఉంచిన వారందరూ కూడా ఆ భగవంతుడు ఏం చేస్తాడంట? వారికి సహాయము కేడమై ఉన్నాడు. హల్లెలూయా. సహాయం అంటే ఒకసారి జ్ఞాపం చేసుకుని, ఏంటి సహాయం అంటే ఏంటి? ఏదన్నా మనం పని చేసేటప్పుడు మనకు తోడుగా ఏదన్నా అందించే దాన్ని ఏమంటామంట? సహాయం అంటాం. కాబట్టి దేవుడు కూడా నీకు సహాయం చేసే దేవుడు. ఇంకో మాట చెప్పాలంటే సపోర్ట్ చేసే వాడై ఉన్నాడు.
ఏమా నీకు నీకు సపోర్ట్ చేసే వాళ్ళు నువ్వు కోరుకుంటావు అంతే కదయ్యా. నువ్వు నీకు సపో ఎవరో ఒకరు సపోర్ట్ నీ పక్షంగా మాట్లాడేవాడిని. నువ్వు ఒంటరిగా పోరాడితే, ఒంటరిగా పోరాడుతున్నావు, నీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే నీకు బలం వస్తుంది. అది ఏ స్థలమన్నా కావచ్చు, అది పనిలో కావచ్చు, అది మాట్లాడలో మాట్లాడడంలో కావచ్చు. నీకు సపోర్ట్గా ఒక వ్యక్తి ఉంటే నీకేమేస్తుంది? ధైర్యం వేస్తుంది. అలాగనే దేవుడు కూడా నీకేం చేస్తాడంట? సపోర్ట్ చేస్తాడు, సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు, nammina వారికి ఏం చేస్తాడంటే ఆయన సహాయమును ఇంకా ఏం రాయబడిందంట? కేడెమై ఉన్నాడు. కేడెం అంటే నీకు రక్షణ కల్పించేవాడుగా ఉన్నాడు. కేడెం అంటే ఏంటయ్యా? నీకు రక్షణ కల్పించేది. ఎక్కడ రక్షణ కావాలా? ఆపదల్లో నీకు రక్షణ కావాలి. కొన్ని కొన్ని స్థలాల దగ్గర డేంజర్ బోర్డు వేసి ఉంటుంది అయ్యా, ట్రాన్స్ఫార్మర్ దగ్గర కొన్ని కొన్ని ఏరియాలో అక్కడ నీకు ఏం కలుగుతుందంటే ప్రమాదం కలుగుతుంది, కాబట్టి వెళ్ళొద్దని నీకు ముందుగానే ఒక కాషన్ లేకపోతే ఒక సూచన ఇచ్చి ఉంటాడు, ఆ స్థలానికి పోవద్దు. అలాగనే నీకు తెలియకుండా ఎన్ని ప్రమాదాలు ఉన్న స్థలాలు ఉన్నాయో అక్కడ నీకు నువ్వు వెళ్తే నీకు ప్రమాదం చోటు అవుతుంది, అక్కడ నువ్వు వెళ్తే నీకు అపాయం నీకు సంభవిస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నీ నిన్ను నిన్ను కాపాడేది కేడెముగా, నీ కంచి వేయడం. డేంజర్ స్థలాల్లో, అపాయకరమైన స్థలాల్లో నిన్ను కాపాడగలిగిన దేవుడు ఆ యొక్క మనం ఆరాధించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఈనాడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు nammina దేవుడు, నీ నువ్వు నమ్మికుంచిన దేవుడు ఆయన చూస్తూ మౌనంగా ఉండే దేవుడు కాదు. ఆ ఎటన్నా పోతారులే నాకెందుకు అని మౌనంగా ఉండే దేవుడు కాడు. నీ స్థితి ఎరిగి నీకు అవసరమైనది చేయగలిగిన శక్తిమంతుడు, సమర్థుడు. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఐగుప్తీయులు పెడుతున్న బాధలు తట్టుకోలేక మొరపెట్టినప్పుడు ఆ మొర ఆలకించాడా లేదా? ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టగా ఆలకించాడా లేదా? పరలోకం నుండి దేవుడు దిగి వచ్చి మోషేతో చెప్తున్నాడు, నేను పరలోకం నుండి దిగి వచ్చాను. ఎందుకు దిగి వచ్చాను? నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను విమోచించడానికి వచ్చాను. హల్లెలూయా. ఈనాడు యేసు ప్రభు మానవుడుగా దేవుడై ఉండి వాక్యముగా ఉన్న దేవుడు, ఆది యందు దేవుని స్థానములో ఉన్న ఆయన మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడా లేదా? ఆయన వచ్చిన ప్రయోజనం ఏంటి? నిన్ను నన్ను పాపం నుండి విమోచించడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఒక దగ్గర ఉండే దేవుడు కాదు. ఆయన నీ పరిస్థితిని ఎరిగి, నీ అక్కర్లు ఎరిగి, నీకు నీకు నిన్ను కాపాడడానికి వచ్చే దేవుడు ఆయన.
కాబట్టి ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారికి సహాయమును వారికి కేడెమును చేయగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈనాడు ఈ నూతన సంవత్సరంలో నీ నమ్మకమంతా కూడా ఎవరిపైన ఉంచాలంటే దేవుని పైన, అనగా యేసు ప్రభు పైన నీ నమ్మకం ఉంచగలిగితే ఈనాడు నీ జీవితాల్లో గొప్ప మేలు ఆయన చేయగల దేవుడు. ఎందుకంటే ఇక్కడే రాయబడింది, అలాంటి వారికి ఆయన ఏం చేస్తాడంట? సహాయం చేస్తాడు, నీకు కేడెముగా ఉంటాడు. ఎవరెవరెల్లా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి సహాయం చేయగలిగిన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ మాట అంటే కంటిన్యూ చేయండి. పన్నెండు వచనంలో రండి ఒకసారి చూడండి. ముందు నీకు సహాయం చేసి నిన్ను నీకు కేడెముగా ఉన్న దేవుడు, ఇది మొదటి పాయింట్. అయ్యా అర్థమవుతుందా? మొదటికి ఏంటంట, నమ్మిక ఉంచిన వారికి ఏం చేస్తాడంట దేవుడు? సహాయం చేసి నీకు కేడెం. అంటే నీకు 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 సపోర్ట్ చేయడం మాత్రమే కాదు, ఏ ఆపద, ఏ యొక్క డేంజర్ స్థలాల్లో, అపాయకర స్థలంలో నీకు ఆపద రాకుండా కూడా నిన్ను కాపాడగలిగిన దేవుడు ఎవరికి అంటే ఆయన పైన నమ్మకం ఉంచిన వారికి, nammina వారికి, vishwasinchina వారికి. ఇది మొదటిది. రెండవది చూద్దాం, పన్నెండవ వచనం నుంచి. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మలను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి pedhalanemi తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. హలో చెప్పండి గట్టిగా. మొదటిది ఏంటి అంటే నీకు సహాయం చేసి నిన్ను రక్షించే దేవుడై ఉన్నాడు, మొదటిది. ఈ రెండోది మనం చూసిన భాగంలో ఏం కనిపించింది మనకి? ఆశీర్వదించే దేవుడు. అమ్మా రెండో పాయింట్ ఏంటి? ఆశీర్వదించే దేవుడు. ఆశీర్వాదం అంటే ఏంటి? అది ఆధ్యాత్మిక ఆశీర్వాదం ఒక పక్క, రెండవ పక్క శరీర సంబంధమైన ఆశీర్వాదం. యేసుక్రీస్తునందు దేవుడు మన ఆధ్యాత్మిక అవసరతలన్నీ కూడా యేసు ప్రభు ద్వారా దేవుడు తీర్చడానికే ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. కాబట్టి ఆధ్యాత్మిక అవసరతలను దేవుడు తీర్చగలిగిన దేవుడై ఉన్నాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నీకు అనుగ్రహించి, నీ పాపములు క్షమించి, నీ దోషములు క్షమించి, ఆ పాపము ద్వారా వచ్చే నరకాన్ని తప్పించి నీకు నిత్య జీవము ఇవ్వడానికే ఆయన ఆశీర్వదించడానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఈ యొక్క ఆశీర్వాదం అంటే భౌతిక ఆశీర్వాదము కూడా, అంటే ఇహలోక సంబంధమైన ఆశీర్వాదము. హల్లెలూయా.
కాబట్టి ఇహలోక సంబంధమైన ఆశీర్వాదం ఆయన యందు vishwasinchina వారికి. మరొకసారి చదవండి ఆ మాట, చాలా చక్కని మాట. పిల్లలనేమి, పదమూడు వచనంలో, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు ఎవరెవరెల్లా భయభక్తులు గల వారందరికీ యెహోవా ఆశీర్వదించును. హల్లెలూయా. నీ నీ అవసరతలు చూసి దేవుడు తప్పించుకొని పోయేవాడు కాదు. నీ అక్కర్లు ఎరిగి, నీ యొక్క ఏదైతే నీకు అవసరమై ఉందో దానికి ఎరిగి కూడా దేవుడు మౌనంగా ఉండే దేవుడు కాదు. దానిని తీర్చగలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా చెప్పండి. చూడండి, ఒక మాట రాయబడింది, తన సొంత కుమారుణ్ణే మనకు అనుగ్రహించిన దేవుడు. రోమీయులు రాసిన పత్రిక రండి ఎనిమిదవ అధ్యాయములో తన సొంత కుమారుడినే అనగా యేసుక్రీస్తునే మనకు అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు అనుగ్రహించడు? చాలా చక్కని మాట. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం చదవండి. కాబట్టి ఎనిమిదవ వచనమయ్యా, ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం.
ఉండగా దేవుడు దేవుడు మన పక్షమున ఉండగా
మా ముప్పై రెండవ వచనం, ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండు. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు అప్పగించడు? ఈ వాక్యాన్ని ఈ దినం మీరు పట్టుకొని ప్రార్థన చేయండి. ఒకవేళ అనేక అవసరతలో ఉన్నారా, ఏమేమి అవసరత ఉంది, ఏమేమి అక్కర్లు ఉంది, ఈ మాట పట్టుకొని మీరు ప్రార్థన చేయండి. దేవా, నా రక్షణ కొరకు నీ సొంత కుమారుడే నా కొరకు అనుగ్రహించావు కాబట్టి ఇహలోక అవసరతలన్నీ కూడా నువ్వు తీర్చగలిగిన దేవుడవు కనుక చూడండి, ఇక ఆయనతో పాటు నీకు సమస్తం మనకి ఎందుకు అనుగ్రహించడు అంటే సమస్తము దేవుడు ఇవ్వగలిగిన దేవుడు, భౌతికంగా నిన్ను ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాడు. కొరింథీయులు రాసిన ఒక పత్రికలో ఒక మాట చెప్తాడు రండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక. ఆయన్ను చూడండి, మన ఆలోచన కంటే అత్యధికముగా చేసే దేవుడు అంట. చూడండి, ఆయన మనకు చేసే కార్యాలు కంటికి కనిపించదు, తన్ను ప్రేమించిన వారికి అంత గొప్ప కార్యాలు చేసేది. రెండవ అధ్యాయం కొరింథీయులు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము చూడండి, తొమ్మిదవ వచనంలో చూడండి, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించిన వారికి ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయములకు గోచరము కాలేదు. అట్టి కార్యాలు దేవుడు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఈ వాక్యమును నమ్మి నువ్వు ఎవరిపైన నమ్మిక ఉంచాలి ఈనాడు?
ఈనాడు ఎవరిపైన నమ్మకం ఉంచాల మానవుడు? దేవుని పైన, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పైన ఎవరైతే నమ్మకం ఉంచుతారో పిన్నలనేమి pedhalanemi ఆయన యందు నమ్మిక ఉంచిన వారందరికీ, అంటే భయభక్తులు కలిగిన వారందరికీ ఆయన ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు అని చెప్పండి. నీకు ఏ ఎలాంటి సంబంధమైన ఏ ఏ విషయంలో నీకు ఆశీర్వాదం, దేని పరమైన ఆశీర్వాదం నీకు దేవుడు సమస్తమును ఇవ్వగలిగిన దేవుడు. ఈ నూతన సంవత్సరంలో నీ నమ్మకం, నీ విశ్వాసం ప్రభు అయిన యేసు క్రీస్తు పైన నువ్వు ఉంచగలిగితే ఈనాడు వాక్యం అంటుంది, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ నమ్మకం ఎవరెవరో పైన ఉంచి, నీ తెలివి పైన, నీ తేటల పైన నువ్వు ఉంచగలిగితే, మనం మనుషులు మాత్రం మనం మనము ఈ రోజుండి రేపు మాయమైపోయే వాళ్ళం. మన నమ్మకం మనుషుల మీద ఉండొద్దు. అలా చెప్పండి గట్టిగా, బిగ్గరగా చెప్పండి. ఈనాడు ఈ నూతన సంవత్సరంలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, నీ నమ్మకం, నీ విశ్వాసం దేవుని పైన ఉంచగలిగితే ఈ సంవత్సరంలో దేవుడు నీకు అద్భుతాలు చేయక మానడు. హల్లెలూయా. కాబట్టి తన సొంత కుమారునే ఈ లోకానికి అనుగ్రహించాడు రక్షణ కొరకు. ఆయనతో పాటు ఎందుకు అనుగ్రహించాడు? ద్వితీయోపదేశకాండంలో ఒక మాట చెప్పబడింది ఏందో తెలుసా? మనకు అంట ఆ యొక్క అవసరతలు చూడండి, మనకు మన మీదకు వచ్చి ప్రాప్తించే విధంగా దేవుడు చేయగలడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చక్కని మాట అంటాడు. ఈనాడు మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించే దేవుడుగా ఉన్నాడు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం చదవండి ఒకసారి. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల, చాలా జాగ్రత్తగా ఉండండి. నీ దేవుడైన మాట ఏం చేయాలి? నువ్వు ఏం చేయాలంట? గట్టి చెప్పండి, అందరూ చెప్పండి, ఇంకా గట్టి. చాలామంది మౌనంగా చూడండి, రాత్రి అంతా మేల్కొని అలసిపోయినట్టున్నారు, నోట్లో నుంచి మాటలు రావట్లేదు. ఏమా అట్లా మాట్లాడితే నీకు నిద్రపోతుంది. ఏమా అర్థమవుతుందే? మీరు మాట్లాడడం వల్ల ఏమో ఏం పోతుందంట? మౌనంగా ఉన్నారనుకోండి, ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది మిమ్మల్ని. నేను చెప్పే మాట ఏందో మీకు అర్థం కాదు, మీరు ఇక్కడ ఉన్నారన్న సంగతి కూడా మీకు అర్థం కాదు. అర్థం అవుతుందా? కాబట్టి మాట్లాడండి. కాబట్టి చూడండి, రెండో వచనం చదవండి ఒకసారి. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ఏం చేస్తుందంట? ఏమవుతుందంట? గట్టి చెప్పండి, ఏమవుతుందంట? ప్రాప్తింపబడుతుంది. అంటే ఏంటి? చాలామంది ఒక సామెతగా అంటాడు, ఈయన అన్నీ సంపాదించి అన్నీ కలిగి ఉండి ఈయనకి తినడానికి ఏం లేదంట, ఏమంటాం అంటాం? ప్రాప్తి అంటే ఎవరు తింటారు? ఇంకొకడు ఎవరో ఇంకొకడు ఎవరో అనుభవిస్తారు. అలా కాకుండా దేవుడు ఏం చేస్తాడంటే నీ మీద నువ్వే అనుభవించినట్లుగా, నీకు ప్రాప్తించినట్లుగా దేవుడు ఉన్నాయి దీవెనలు దేవుని యొద్ద. చదవండి ఆ మాట చూడండి. ఈ దీవెనలన్నీ ఈ దీవెనలన్నీ దీ దీవెనలు ఎన్నో ఉన్నాయి. దేవుడు మానవులకి సిద్ధపరిచిన దీవెనలు అనేకలు ఉన్నాయి ఉన్నాయి అవి అలాగే ఉండిపోకుండా నీ మీదకి వచ్చి ప్రాప్తించాలంటే నువ్వు దేవుని యందు నమ్మకం ఉంచాలి. హల్లెలూయా. ఈనాడు నువ్వు కష్టపడే కష్టం ఆశీర్వదించబడాలంటే, ఇవి ఈనాడు నువ్వు చేసే ప్రయత్నం సఫలపరచబడాలి అంటే, ఇవన్నీ దేవుడు నీకు ఆ యొక్క ఆ యొక్క ఆశీర్వదించాలంటే, ఆ దీవెనలన్నీ నీ మీదకి ప్రాప్తించాలంటే నువ్వు దేవుని పైన నమ్మకం ఉంచాలి. ఆ దేవుని మాట నువ్వు వినాలి. ఆ దేవుని మాట ప్రకారం నువ్వు ప్రవర్తించాలి. ఎలాగో నువ్వు చేయగలిగితే ఇహలోక అవసరతలన్నీ కూడా, ఆధ్యాత్మిక అవసరం దేవుడు మనకిచ్చినట్లుగా భౌతిక అవసరతలన్నీ కూడా, నీ కుటుంబ పరమైన ఏమేమి అక్కర్లు ఉన్నాయో ఇవన్నీ కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. చెప్పండి, మొదటిది ఏంటంటే ఆయన పైన నమ్మకం ఉంచిన వారికి దేవుడు ఏం చేస్తాడంట? సహాయము చేసి తర్వాత ఏం చేస్తాడు? నీకు కేడెముగా ఉంటాడు. అంటే ఆపద జరగకుండా నీకు కాపుదలగా ఉంటాడు. కేడెం అంటే అదే, చుట్టూ నీకు కాపుదల. రెండవది ఏంటంటే ఆయన పైన నమ్మకం ఉంచిన వారిని దేవుడు ఏం చేస్తాడంట? దీవిస్తాడు, అనగా ఆశీర్వదిస్తాడు. చెప్పండి, ఏం చేస్తాడంట? ఎవరి పైన నమ్మకం ఉంచాలా? దేవుని మనం ఆరాధించే ప్రభు అయిన యేసు పైన నీ నమ్మకం ఉంచగలిగితే అంటే ఏంటి? దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన చెవులు ఉన్నాయి ఆయనకి. నువ్వు చేసే ప్రార్థన ఆలకించే దేవుడు. నీ బాధలను ఆయన గ్రహించగలిగిన దేవుడు ఆయన ఉన్నాడు. ఆయన నీ సమస్యలను బట్టి నీకు సహాయం చేయడానికి ఆయన దిగి వచ్చే దేవుడు ఆయన. అర్థమవుతుందా? ఆయన నీతో మాట్లాడే దేవుడు. నోరుండి పలకని వారిలాగా కాదు దేవుడు ఉండేది. నీకు ఆలోచన చెప్పగలిగిన దేవుడై ఉన్నాడు. ఈనాడు ప్రతి వారం మనం చదివే ఈ మాటలంతా కూడా ఎవరిది? ఎవరిదంట? ఈ మాటలు మనం వినే మాటలు, చదివే మాటలంతా ఎవరిదంట? దేవుడు. అంటే ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దాన్ని వినగలిగితే నీవు సమస్యలు వచ్చినప్పుడు నీవు ఓదార్చే దేవుడై ఉన్నాడు. కనుక ఈనాడు ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన ఎదుట సమస్త నువ్వు పెట్టగలిగితే నీ అక్కరలు, నీ సమస్యలు, నీ కొదువులు, నీ కొరతలన్నీ కూడా ఆయన ముందు పెట్టగలిగితే ఆయన వినగలిగిన దేవుడై ఉన్నాడు. ఏదో ఒక సమయానికి నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఆ ఇబ్బందులన్నీ కూడా తీసివేసి ఇహలోక అవసరతలన్నీ కూడా నీకు తీర్చడానికి దేవుడు శక్తిమంతుడు, సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. కాబట్టి మొదటిదేంటి? నీకు సహాయం చేసి నీకు కేడెముగా ఉండేటట్లుగా దేవుడు నీ పక్షంగా ఉంటాడు. ఎవరైతే నమ్మకం ఉంచారో వారికి.
రెండవది ఆయన ఆశీర్వదిస్తాడు. మూడవది మనం చూద్దాం చూద్దాం అదే కీర్తన నూట పదిహేనవ కీర్తన రెండు ఒకసారి. మొదటిది మనం, రెండవది మనం చూసాం, పిన్నలనేమి pedhalanemi ఆయన యందు భయభక్తులు కలిగిన వారందరినీ దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు. మూడోది చూద్దాం, ఇప్పుడు పద్నాలుగు వచనం చూద్దాం. యెహోవా మిమ్మును మీ పిల్లలను ఏం చేస్తాడంట? తీసారా లేదమ్మా? చూస్తున్నారా లేదా? వాక్యం చూడండి, పద్నాలుగు వచనం చూడండి. యెహోవా మిమ్మును మీ పిల్లలు ఏం చేస్తాడంట? వృద్ధి పొందించును. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడుదురు. హల్లెలూయా చెప్పండి. ఇది మూడోది ఏంటంటే వృద్ధి పొందించడం. వృద్ధి పొందించడం అంటే అభివృద్ధి చేయడం. ఏమో అర్థమవుతుందా? ఆశీర్వాదం అనేది రెట్టింపు చేయడం, నిన్ను నీ పిల్లలను వృద్ధి పొందించడం, బిడ్డలకు కావాల్సిన జ్ఞానం వృద్ధి పొందించే దేవుడై ఉన్నాడు. బిడ్డలకు కావాల్సిన చదువు ఆశీర్వదించి వృద్ధి పొందించే దేవుడు. నీ వ్యాపార స్థాయిలను వృద్ధి పొందించి అభివృద్ధి పరిచే దేవుడు. నువ్వు చేసే ఏ కార్యమన్నా వృద్ధి అనుగ్రహించే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈనాడు ఒకే స్థితిలో ఉండడం దేవుడు కోరుకోవట్లే, అభివృద్ధిని దేవుడు కోరుకుంటున్నాడు. అంటే అభివృద్ధి ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కొంతవరకే మనకు వెసులుబాటు ఉండింది. ఈ సంవత్సరం దా రెట్టింపు వెసులుబాటు ఉంటే దాన్ని ఏమంటామంటే అభివృద్ధి అంటాం. హల్లెలూయా. కాబట్టి ఈనాడు దేంట్లో నీకు వృద్ధి కావాలి? ఏ విషయంలో నీ పిల్లలకు వృద్ధి కావాలి? నా పిల్లలకు జ్ఞానమే లేదయ్యా. దేవుడు జ్ఞానం ఇవ్వగలిగిన దేవుడు. బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఆయన చేతుల్లో ఉన్నాయి. నా వ్యాపారం కొంచెమే ఉంది, జరుగుతూ ఉందయ్యా అని అంటే దేవుడు దాన్ని వృద్ధి పొందించే దేవుడు. కాబట్టి ఇక ఏ విషయంలో నువ్వు ఎత్తుకుంటే అన్నిట్లో కూడా దేవుడు వృద్ధి పొందించే దేవుడు. అంటే ఆ యొక్క దాన్ని అభివృద్ధి చేయగలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. కాబట్టి నువ్వు ఆయన పైన నువ్వు నమ్మకం ఉంచగలిగితే, ఆయన పైన నువ్వు విశ్వాసం ఉంచగలిగితే అలాంటి వారిని ఆశీర్వదించి వృద్ధి పొందించే దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను ఏం చేశాడంట? సృష్టించిన వాడు. ఆయన మనలాంటి మానవుడు కాదు, మనలాంటి బలహీనుడు కాదు. చెప్పి మాట తప్పి మా చెప్పి మాట తప్పేవాడు కాడు. మాట నిలబెట్టుకునేవాడు, నమ్మదగిన దేవుడు. మనము సహాయము కొరకు అడిగితే ఆయన సహాయం చేయలేని ఆ బలహీనుడు కాదు ఆయన.
భూమి ఆకాశములు సృష్టించిన దేవుడు. ఆ మాట చదవండి మనము చూడండి పదిహేను వచనంలో మూడో విధంగా మనము చూడండి పద్నాలుగు పదిహేను వచనంలో యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును, భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. అలా చెప్పండి. ఈనాడు నీకు నీ వ్యాపారంలో వృద్ధి అవ్వాలా? నువ్వు చేసే చేతి పనుల్లో వృద్ధి అవ్వాలా? నీ ఆర్థిక పరిస్థితిలో వృద్ధి అవ్వాలా? ఇక ఏ విషయంలో కానీ దేవుడు వృద్ధి పొందించగలిగిన దేవుడు, అభివృద్ధి పరచగలిగిన దేవుడు, నీ ఆశీర్వాదం రెట్టింపు అనుగ్రహించే దేవుడు ఆయన. సామెతల గ్రంథంలో ఒక మాట చెప్పబడింది. సామెతల గ్రంథం పదో అధ్యాయంలో చూడండి, నరుల కష్టము చేత మన అభివృద్ధి అవ్వలేమంట, దేవుడు సహాయం చేయాలంట. చూడండి పదో అధ్యాయము ఇరవై రెండో వచనం, సామెతల గ్రంథము పదో అధ్యాయం ఇరవై రెండో వచనం. యెహోవా యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. అర్థమవుతుందమ్మా? ఏంటంటే యెహోవా ఆశీర్వాదం ఏం చేస్తుందంట? ఐశ్వర్యం ఇస్తుంది. నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము పెంచుకోవడానికి వీలు కాబట్టి ఆశీర్వాదం రెట్టింపు అవ్వాలి అంటే ఎవరు సహాయం చేయాలా మనకి? దేవుడు సహాయం. నీ పంట పొలాల్లో దేవుడు అభివృద్ధి అనుగ్రహించాలంటే, రెట్టింపు అనుగ్రహించాలంటే ఎవరు సహాయం చేయాలా? నీ వ్యాపారాలు అభివృద్ధి అయ్యి ఆ రెట్టింపు అవ్వాలి అంటే ఎవరు సహాయం చేయాలి? దేవుడు సహాయం చేయాలి. ఆయన సహాయం చేస్తే నువ్వు రెట్టింపుగా దేవుడు అని నువ్వు అన్ని విషయాల్లో రెట్టింపు అవ్వగలవు. మనం ఎంత కష్టం చేస్తాము, ఒళ్ళు విరిగిపోయేంత కష్టం చేస్తాం, కానీ ఏ ప్రయోజనం? దేవుడు సహాయం చేయకపోతే అలసిపోతాం, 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 కానీ ఆ యొక్క సంపాదన మాత్రం కొంచెమే ఉంటుంది. దేవుడు ఆశీర్వదించాలా? ఆశీర్వదించాలంటే మన నమ్మకం ఎవరిపైన పోవాలా? ఆయన నమ్మి, ఆయన్ని చెప్పినట్లుగా మనము ఆయనకు లోబడి ఆయన చెప్పిన రీతిగా మనం నడుచుకోగలిగితే ఈ నూతన సంవత్సరములో దేవుడు నీకు నాకు సహాయము చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా చెప్పండి. పిన్నలనేమి pedhalanemi ఆయన యందు భయభక్తులు కలిగిన వారందరినీ దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ నూతన సంవత్సరం నీ కుటుంబం ఆశీర్వదించబడాలా? ఆర్థిక విషయంలో నీకు రెట్టింపు కావాలా? చూడండి, నీకు జ్ఞాన విషయంలో రెట్టింపు కావాలా? ఆరోగ్య విషయంలో రెట్టింపు కావాలా? ఇవన్నీ చేయగలిగిన దేవుడు మనము ఆరాధించే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పైన నమ్మకం ఉంచు, ప్రతిదీ కూడా ఆయన సన్నిధి తీసుకురా. ఏమో అర్థమవుతుంది? ప్రతిదీ కూడా ఎవరు ఎవరికి మొరపెట్టాలంటే మనం దేవునికి మొరపెట్టాలి. ఎందుకంటే ఆయన వినగలిగిన దేవుడు. ఆయన ప్రతి విషయంలో నువ్వు దేవుని సన్నిధి తీసుకొచ్చి, నాయన ఈ కష్టం నాకుంది నాయన, నువ్వు ఒకసారి చెప్పి రెండుసార్లు చెప్పి ఇంకేం దేవుడికి చెప్తాంలే అని చెప్పి నీకు విసుగు రావచ్చు, కానీ దేవుడికి మాత్రం విసుగు రాదు. ఎన్నిసార్లు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు.
కాబట్టి నువ్వు ప్రతి విషయం ఆయన సన్నిధి తీసుకురావడం, ఆయన సహాయం కోరడం, ఇది నువ్వు చేయాల్సిన పని. దేవా మాకు ఈ విషయంలో సహాయం కావాలి, ఈ విషయంలో మేము ఇబ్బందులు పడుతున్నాం, సహాయం చే ఆయన పైన నమ్మకంతో నువ్వు చేయాలి. హల్లెలూయా. ఆయన నమ్మ ఆయన మీద అపనమ్మకంతో కాదు. కాబట్టి నీ ఆశలు ఒకవేళ వదిలివేసి ఉన్నావా, ఒకవేళ నువ్వు ఇక ఇక ఏం జరుగుతుందిలే అనుకుంటున్నావా, దేవుడు చెప్తున్నాడు నీకు సహాయం చేయగలిగిన దేవుడు అంటున్నాడు ఆయన. అయితే నీ నమ్మకం ఎవరిపైన ఉండాలంట? దేవుని పైన. ఈనాడు ఈ నూతన సంవత్సరం, ఈ మొదటి దినం, ఈ ఇరవై ఐదవ సంవత్సరములో మొదట దినము మందు మనం ఆయన సన్నిధిలో మనము ఆయన చెప్పిన మాట, నీకు సహాయం చేయగలిగిన దేవుడను. దావీదు అంటాడు నూట ఇరవై ఒకటో కీర్తనలో, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. చివరిగా మనం చూసి ముగిద్దాం ఒకసారి. కొండల తట్టు నూట ఇరవై ఒకటవ కీర్తనలో చాలా చక్కని అంటాడు, దేవుడు మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. చూడండి నూట ఇరవై ఒకటో కీర్తన రెండవ వచనం చదవండి ఒకసారి. యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆ మొదటి వచనంలో కూడా కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? ఏ మానవుని నమ్ముకుంటే వస్తుందమ్మా నీకు సహాయము? అయ్యా ఎవరిని నమ్ముకుంటే వస్తుంది? యేసు ప్రభు పైన నీ విశ్వాసం ఉంచగలిగితే, ఆయన పైన నువ్వు నమ్మకం ఉంచగలిగితే ఆయనే నీకు సహాయము. ఎవరి ద్వారానా దేవుడు చేయగలడు. హల్లెలూయా. దేవుడు నీకు సహాయం పంపాలంటే ఎవరినన్నా దేవుడు వాడుకుంటాడు. ఏలియాకు భోజనం పెట్టాలని ఎవరిని వాడుకున్నాడు? కాకులను వాడుకున్నాడు. అలాగా నీకు సహాయం పంపాలంటే ఎవరినన్నా దేవుడు వాడుకుంటాడు. అయితే నువ్వు ఆయన పైన నమ్మకం ఉంచాలి. ఈనాడు నీ యొక్క నీ యొక్క మార్గం ఏంటంటే ఆయన పైన నమ్మకం ఉంచడానికి నువ్వు ప్రయత్నించు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ఆయన నీ ప్రార్థన వినగలడు, నీ కష్టాలను చూడగలిగిన దేవుడు, నీకు సహాయం చేయడానికి నీ దగ్గరకు వచ్చే దేవుడు, నీ యొక్క ఇబ్బందులు ఎరిగిన దేవుడు, నీకు సహాయం చేయడానికి, నీకు కాపాడడానికి, నీకు రక్షణ కల్పించడానికి దేవుడు నీ యొద్దకు వచ్చే దేవుడై ఉన్నాడు. ఆయన జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక.